తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లారు ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కల్యాణ్. ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు. ఇద్దరు కూతుర్లతో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్లారు. టీటీడీ నిబంధనలను అనుసరించి కూతురితో డిక్లరేషన్పై సంతకం చేయించారు పవన్. స్వామివారి దర్శనం తర్వాత తరికొండ అన్నప్రసాద సముదాయానికి చేరుకోనున్నారు.
అన్నా వచ్చారు చూడన్నా.
అన్నప్రసాదాల తయారీని పరిశీలించనున్నారు డిప్యూటీ సీఎం. అన్నప్రసాదాల నాణ్యతపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు డిప్యూటీ సీఎం. ఆ తర్వాత భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు పవన్ కల్యాణ్.
కూతురు ఇట్టే వస్తున్నారు. కూతుర్లు ఇద్దరు ఇట్టే వస్తున్నారు. వాళ్ళకి ఇది కాదు.
నేడు తిరుమల శ్రీవారిని దర్శించుకుని ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. ఇద్దరు కూతుర్లతో కలిసి స్వామివారిని దర్శించుకోనున్నారు. టీటీడీ నిబంధనలను అనుసరించి కూతురుతో డిక్లరేషన్పై సంతకం చేయించారు పవన్. స్వామివారి దర్శనం తర్వాత తరికొండ అన్నప్రసాద సముదాయానికి చేరుకోనున్నారు. అన్నప్రసాదాల తయారీని పరిశీలించనున్నారు. అన్నప్రసాదాల నాణ్యతపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు డిప్యూటీ సీఎం. ఆ తర్వాత భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరించనున్నారు పవన్ కల్యాణ్.
అన్నా వచ్చారు చూడన్నా.
తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లారు ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కల్యాణ్. ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు. ఇద్దరు కూతుర్లతో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్లారు. అయితే టీటీడీ నిబంధనలను అనుసరించి కూతురుతో డిక్లరేషన్పై సంతకం చేయించారు పవన్.
కూతురు ఇట్టే వస్తున్నారు.
కూతురు మైనర్ కావడంతో కూతురు తరపున పవన్ కల్యాణ్ డిక్లరేషన్పై సంతకం చేశారు.
కూతుర్లు ఇద్దరు ఇట్టే వస్తున్నారు. వాళ్ళకి ఇది కాదు.
స్వామివారి దర్శనం తర్వాత తరికొండ అన్నప్రసాద సముదాయానికి చేరుకోనున్నారు. అన్నప్రసాదాల తయారీని పరిశీలించనున్నారు డిప్యూటీ సీఎం. ఇక అన్నప్రసాదాల నాణ్యతపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఆ తర్వాత భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు పవన్ కల్యాణ్.
అన్నా వచ్చారు చూడన్నా.
నేను కాదు.